ఇంద్ర అయితే స్వర తీసుకువచ్చిన మెడిసిన్స్ మెడికల్ షాప్కి తీసుకుని వెళ్ళి అవన్నీ కూడా చూపిస్తూ ఈ బిల్ మీదేనా అని చెప్పి అంటాడు. దాంతో అతనైతే అవును సార్ మాదే అని చెప్పి అంటూ ఉంటాడు. మేము అడిగిన ట్యాబ్లెట్స్ ఏంటి, నువ్వు ఇచ్చిన ట్యాబ్లెట్స్ ఏంటి, నువ్వెందుకు ఇలాంటి ట్యాబ్లెట్స్ ఇచ్చావు, నువ్వు ఇచ్చిన ట్యాబ్లెట్స్ కారణంగా నా కొడుకు ప్రాణాల మీదకే వచ్చింది, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి ఇంద్ర అడుగుతూ ఉంటాడు.
ఇంద్ర.
దాంతో అతనైతే అలా చూస్తూ ఉంటాడు. ఇదిగో ట్యాబ్లెట్స్ తీసుకుంది ఈవిడే కదా అని చెప్పి స్వర ఫోటో చూపిస్తాడు. అవును సార్ ఈవిడే తీసుకుంది, కానీ ఈ పాయిజన్ ట్యాబ్లెట్స్ అసలు మా దగ్గరే లేవు, అసలు ఈ ట్యాబ్లెట్స్ మీ దగ్గరికి ఎలా వచ్చాయి సార్, నేను ఆవిడకి అడిగినవే ఇచ్చాను సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వే ఇలా చేసావని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అతనైతే లేదు సార్ ఆవిడే మార్చి ఉంటుంది, ఎందుకంటే ఆవిడ తన భర్తతో ఇక్కడ గొడవ పడడం నేను చూశాను, తన తన భర్త ఆ రోజు వచ్చి ఇలా అన్నాడు, నీ సొంత కొడుకును మానేసి వేరొకరి కొడుకును పెంచుతున్నావు, వాడికి సేవలు చేస్తూ ఉన్నావు, వాడిని వాడిని చూసుకోవడం కోసం వాడి ఇంట్లోనే ఉండిపోతావా, సిగ్గుగా లేదా అని చెప్పి తన భర్త తనని తిట్టడం నేను చూశాను సార్, అతనే ఏదో చేసుంటాడు, అందుకే ఆమె ఆ టాబ్లెట్స్ తీసుకొని వచ్చి మార్చేసి అక్కడ పెట్టినట్టుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయితే ఇదంతా చేసింది ఆ స్వర కాదు, పాపం స్వరాన్ని నేను ఎన్నెన్ని మాటలు అన్నాను, స్వరకి ఏమీ తెలియదు, ఆ అభిగాడే చేసుంటాడు, అభిగాడే ఇదంతా చేసి స్వర మీద నింద తోసేయాలని అనుకున్నట్టుగా ఉన్నాడు, ఆ అభిగాడిని నేను ఊరికే వదిలిపెట్టను, వాడిని చంపేస్తానని చెప్పి ఇంద్ర అనుకుంటూ ఉంటాడు. ఆ అభిగాడు ఇదంతా చేసినందుకు నాకు చాలా కోపంగా ఉంది, ఇప్పుడే వెంటనే అభిగాడు ఎక్కడ ఉన్నా సరే పట్టుకొని వాడిని చంపేస్తానని చెప్పి ఇంద్ర చాలా కోపంగా ఉంటాడు. ఇక అభిని ఇంద్ర ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.